రాజధాని ప్రాంతమైన మంగళగిరిలో ఆంధ్ర క్రికెట్ అకాడమీ సభ్యులతో కలిసి సందర్శించిన విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ క్రికెట్ బోర్డు సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ శివనాథ్ మీడియాతో మాట్లాడారు. అతి త్వరలో క్రికెట్ స్టేడియం పూర్తి చేసి ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేందుకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకువస్తామని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, IT శాఖ మంత్రి నారా లోకేష్ సహకారంతో రోడ్లు, పార్కింగ్ స్థలాలని ఏర్పాటు చేస్తామని కేశినేని శివనాథ్ తెలియజేశారు. ఈ సమావేశంలో ఏసీఏ ఉపాధ్యక్షులు వెంకట ప్రశాంత్, ఏసీఏ కార్యదర్శి సానా సతీష్, జాయింట్ సెక్రటరీ విష్ణుకుమార్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అందుకే వాళ్ళ మంగళగిరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ కూర్చొని ప్రభుత్వంతో కలిసి నిర్ణయాలు తీసుకోవాల్సిన ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకుంటారు. ముఖ్యంగా ఇవాళ వెస్టర్న్ బైపాస్ ఒకటి ఓపెన్ అవబోతుంది 4-5 నెలల్లో. ఈ వెస్టర్న్ బైపాస్ కనెక్టివిటీ రోడ్డు కనుక వస్తే విజయవాడ, గుంటూరు నుంచి మంగళగిరికి వచ్చే షార్ట్ టైం తగ్గిపోతుంది. అంతేకాకుండా మంగళగిరి నుంచి కానీ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి రావాల్సిన ప్రజలకు కూడా రావాల్సిన రోడ్లు, అంతేకాకుండా ఈ స్టేడియంకి కావాల్సిన కార్ పార్కింగ్ కి స్థలం, మరొక కొత్త విధానం కూడా ఇక్కడ తేబోతున్నాం. ఒక స్పోర్ట్స్ సెంటర్ కూడా ఇక్కడ నెలకొల్పోతున్నాం. వీటిలన్నిటికీ సరిపడా స్థలాన్ని వీటిలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రి అయిన నారా లోకేష్ గారితో కూడా డిస్కస్ చేసి అతి త్వరగా ఒక 2-3 నెలల్లో ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడానికి మేము కమిటీ డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇంటర్నేషనల్ మ్యాచ్ సిద్ధం చేయాలి. ఆల్రెడీ వాళ్ళ వైజాగ్ స్టేడియం ఉంది, అంతేకాకుండా ఇంకొక స్టేడియం కూడా మనకు రావాలి. కాబట్టి మంగళగిరి స్టేడియం, కడప స్టేడియం గురించి కూడా ఇవాళ రివ్యూ చేయడం జరిగింది. పెద్దలు విష్ణుకుమార్ రాజు గారు, సెక్రటరీ సతీష్ గారు అందరం కలిసి ఎపెక్స్ కౌన్సిల్లో కొన్ని డెసిషన్ తీసుకోవడం జరిగింది. వేగంగా మంగళగిరి స్టేడియం పూర్తి చేసే విధంగా ఇక్కడ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమిటీ, అంతేకాకుండా స్టేడియం కమిటీ వేసి త్వర త్వరగా ఈ క్యాపిటల్ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ప్రాంతమైన అమరావతిలో అమరావతి స్టేడియం త్వరలో ప్రజలకు వినియోగాన్ని తీసుకొస్తానికి కొన్ని డెసిషన్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా 13 జిల్లాలు, పాత 13 జిల్లాల్లో ప్రతి చోట క్రికెట్కు సరిపడే గ్రౌండ్లు, అంతేకాకుండా సబ్ సెంటర్లు ఏర్పాటు చేసే విధంగా కూడా కొన్ని డెసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కమిటీలు వేసి త్వర త్వరగా ప్రజల మధ్యకు వచ్చే విధంగా మేము అందరం డిసైడ్ చేసుకున్నాం. బ్రహ్మాండమైన అందరం కూడా ఒకే ఏకగ్రీవంగా అన్ని తీర్మానాలు చేయడం జరిగింది. త్వరలో మనం ఇక్కడ మంగళగిరి స్టేడియంలో ఇంటర్నేషనల్ మ్యాచ్ చూడబోతున్నాం. అంతేకాకుండా వైజాగ్ రాబోయే కొత్త స్టేడియం కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలో కూడా కొన్ని డిసిషన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళన్నీ కూడా కొన్ని పాత కమిటీల్లో కొన్ని ఎవరెవరు.